ఈ లిక్విడ్ వచ్చేసి బల్లుని తరిమి కొట్టడానికి చాలా ఉపయోగపడుతుందండి. మరి ఇలా ఏంటి అనేది మీరు స్కిప్ చేయకుండా చూస్తేనే కదా ఈ లిక్విడ్ ఎలా తయారు చేసింది ఏంటి అనేది మీకు అర్థమవుతుంది. ఇలా కాటన్ తీసుకొని మీకు బల్లులు ఎక్కడైతే ఉంటాయో అలా ముంచి అక్కడ పెట్టేయాలన్నమాట. ఎక్కడైతే ఉన్నాయో మీకు బల్లులు అక్కడ, లేదంటే స్ప్రే బాటిల్ అయినా వేసుకొని, నాకు గ్యాస్ దగ్గర ఉంది కాబట్టి గ్యాస్ దగ్గర అయితే పెడుతున్నాను అనమాట ఇక్కడ. లేదంటే మీరు స్ప్రే బాటిల్లో వేసుకొని ఎక్కడైతే ఉందో అక్కడ కొట్టచ్చు. ఎలా ఏంటి అనేది మీరు స్కిప్ చేయకుండా చూసేయండి. సో లేట్ ఎందుకు, వీడియో స్టార్ట్ చేసేద్దాం పదండి. Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి, స్కిప్ చేయకుండా మటుకు చూడండి. మీరు చూస్తేనే కదా మరింత ముందుకైతే వెళ్తుంది. ఈ రోజు మన ఛానల్లో వచ్చేసి వంట అయితే కాదండి, ఈ రోజు అయితే ఒక చిట్కథ అయితే మేము ముందుకు వచ్చేసాను అనమాట. బల్లులు మా ఇంట్లో అయితే ఎక్కువ ఉన్నాయన్నమాట. అది వంటింట్లో అయితే ఎక్కడ ఉంటే అక్కడ ఉంటాయన్నమాట. మనం రాత్రి లైట్ ఆఫ్ చేసినామంటే చాలు, నీళ్ళు తాగడానికి పోయినప్పుడు బల్లులు తిరుగుతూ ఉంటాయన్నమాట అక్కడ. ఇప్పుడు దానికైతే నేను యూట్యూబ్లో అయితే చూసి ఈ చిట్కా మరి యూజ్ అవుతుందో సక్సెస్ అవుతుందో లేదో తెలీదు, మనం పెడితే కానీ మనకు తెలియదు కదా. అలాగే మీకు కూడా యూజ్ అవుతుందేమో అని చెప్పేసి అయితే ఇంకా స్టార్ట్ చేశాను అనమాట. ఇంకెందుకు లేట్, ఏమేం కావాలి ఎలా అనేది మన సింపుల్ మన ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చు అనమాట. ఇంకా స్టార్ట్ చేసేద్దాం పదండి. బల్లులు చాలా మంది ఉంటాయి కదా, ఆ సమస్యతో బాధపడుతుంటారు. మరి అదే బల్లులు అందరి ఇంట్లోనే ఎక్కువ ఉంటుంటాయి కదా, నాకైతే వంటింట్లోనే ఎక్కువ ఉన్నాయన్నమాట. ఎప్పుడు చూసినా అక్కడక్కడే తిరుగుతూ ఉంటాయి సామాన్ల కాడ, గ్యాస్ దగ్గర. మనం ఏదైనా పొరపాటున తెరిచిపెట్టినాం అనుకో, దాన్ని మనం ఏం చూడం కదా నైట్ పూట, నాకేదో ఏదో ఒకటి చేస్తాయన్నమాట. అందుకోసం అనేసి మనం ప్రయోగం చేస్తే ఒకసారి తప్పేం లేదు కదా, అందుకోసం అనేసి మన ఇంట్లో ఉన్న వాటితో, బయట నుంచి కొనుక్కొచ్చే పని ఏం లేదు, ఇంట్లో ఉన్న వాటితో ఏమేం కావాలో చూపిస్తాను, దగ్గరికి అయితే రండి. ఇది వచ్చేసి లైజాల్ అయినా వాడుకోవచ్చు, లైజాల్ ఉంటుంది కదా, లైజాల్ వచ్చేసి ఇంకా డెటాల్ కంపల్సరీ కావాలి, బ్రూ ప్యాకెట్, నిమ్మకాయ, కొన్ని వాటర్, అంతే. ఇంకా ఇది వచ్చేసి మనం కాటన్ స్ప్రే బాటిల్ లేని వాళ్ళు ఎలా యూస్ చేసుకోవాలనేది చెప్తాను అనమాట. కొంతమంది మా ఇంట్లో కూడా స్ప్రే బాటిల్ లేదు, అందుకోసం అనేసి దీన్ని ఏ విధంగా వాడుకొని మనం ఎలా పెట్టుకోవాలనేది చూపిస్తాను అనమాట. ముందుగా అయితే నిమ్మకాయ చెప్పినానా, నిమ్మకాయనైతే తీసుకున్నాను అనమాట. హాఫ్ నిమ్మకాయ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి అయితే వేస్తున్నాను హాఫ్. మన ఇంట్లో ఉన్న వాటితోనే బల్లులను తరిమ తరిమి కొట్టచ్చంట. మరి చూద్దాం మళ్ళీ పోతాయో లేదో, మనకి యూజ్ అవుతుందో లేదో. చేస్తే కదా ఏదైనా కానీ ప్రయోగం ఉండేది లేదు తెలిసేది. ఎప్పుడంటే రేపేం కాదు అంతే, అంటే సక్సెస్ అయిందో లేదో వాళ్ళు కూడా వాడిన తర్వాత వాళ్ళు మనకు అప్పుడే కామెంట్ చేస్తారనమాట, అంతే కదండి. ఒకసారి మీకు కూడా సక్సెస్ అయిందో లేదో ట్రై చేసి కామెంట్ అయితే చేయండి. ఇప్పుడు బ్రూ ప్యాకెట్ ఏదైనా పర్లేదు, మీ ఇంట్లో కాఫీ పొడి ఏదైతే ఉంటుందో అది వేసేసుకొని ఒకసారి కలిపేసుకుందాము.
మా ఆయన ఒక క్వశ్చన్ వేసినాడు అనమాట, నువ్వు వాళ్ళకి ఎట్లా చెప్తావు, తరిమి మనకి బల్లులను పిలిచి మరి తరిమి కొడతావు ఇప్పుడు అంటున్నాడు. నేనుండి యూజ్ అయితే వాళ్ళు కూడా ఒకసారి ట్రై చేస్తే వాళ్ళకి కూడా తెలుస్తుంది కదా అంటున్నాను. దీనిలో అయితే మనం వెంటనే రివ్యూ ఇవ్వలేం కదా, అందుకోసం అనేసి. ఇప్పుడు వచ్చేసి డెటాల్ ట్రై చేస్తే ఒకసారి మనకు కూడా తెలిసిపోతుంది. ఒక స్పూన్ అయితే వేసుకున్నాను, వేసుకొని కలిపేసుకుందాం. అంతే కదా ఫ్రెండ్స్, ఒకసారి మీరు కూడా ట్రై చేసుకొని మరి సక్సెస్ అయిందో లేదో చెప్తే తెలుస్తుంది. ఇది కూడా ఒక స్పూను వేసుకొని, డెటాల్కి డెటాల్ వాసన బల్లులు పడదంట, అందుకోసం అనేసి ఇట్లా వేసేసుకొని కలిపేసుకుందాము. మళ్ళీ మనకు కూడా పడదు కదా వాసన, దానికి కూడా పడదు అనమాట. కొన్ని వాటర్, ఇది మామూలుగా ఎక్కువ కొంచెం ఎక్కువ చేసేసుకొని మనం లిక్విడ్, ఈ లిక్విడ్ వచ్చేసి స్ప్రే బాటిల్లో వేసుకోవచ్చు. మనకి స్ప్రే బాటిల్ లేదు కాబట్టి ఇంకా ఇట్లా వేసేసుకొని వాటర్ అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మా ఇంట్లో స్ప్రే బాటిల్ అయితే లేదు, మనకైతే బల్లుని బల్లుని తరిమి కొట్టే లిక్విడ్ అయితే రెడీ అయిపోయింది. మరి మీరు నాకు సక్సెస్ అయిందా లేదా అనేది మీరు కామెంట్ అడిగితే నేను చెప్తానండి. మీరు కామెంట్ పెడితే ఇప్పుడు, ఎందుకంటే నేను బల్లుని పిలుచుకొచ్చి చూపించలేను అనమాట. అది నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను కాబట్టి సక్సెస్ అవుతుందో లేదా మీరు కామెంట్లో అడిగితే సక్సెస్ అయిందా సిస్టర్ అని చెప్తే అప్పుడు సక్సెస్ అయింది లేదనేది మీకు చెప్తారనమాట. అది అక్కడ కనిపించకపోతే సక్సెస్ అయినట్టు, కనిపించింది అనుకో సక్సెస్ కానట్టు అనమాట. ఓకే, ఇప్పుడైతే ఇంకా మన ఇంట్లో స్ప్రే బాటిల్ లేదు కాబట్టి ఇలా కాటన్ తీసుకొని, లేదంటే ఏదైనా కాటన్ది క్లాత్ బనిగిన్లు అట్లా ఉంటాయి కదా, అవైనా పెట్టుకోవచ్చు అనమాట. కాటన్ లేకపోతే ఇట్లా దూది లేకపోయింది అనుకో అదైనా ఆడుకోవచ్చు. ఇప్పుడు నాకు వచ్చేసి వంటింట్లో గ్యాస్ దగ్గర తిరుగుతుంటుంది, అక్కడ స్పూన్లది ఒకటి స్టాండ్ పెట్టినా అనమాట, అక్కడ తిరుగుతుంటుంది. ఇప్పుడు రెండు చోట్ల అయితే పెడదాము. మరి నాకు కూడా తెలియదు కదా సక్సెస్ అవుతుందా లేదనేది. ఇప్పుడైతే దీన్ని ముంచేసి మనం వంటింట్లో పెడదాం రండి. ఇంకా ఇప్పుడు వచ్చేసి చూస్తున్నారు కదా, కాటన్ అయితే ఇలా ముంచేసి, మీరు ఇంకా కొంచెం వాటర్ ఎక్కువైనా వేసుకోవచ్చు, మనకు స్ప్రే బాటిల్ లేదు కాబట్టి నేను తక్కువ వేసినాను. ఇట్లా మరి మొత్తం పిండేయకూడదు, ఒక జస్ట్ అలా కొంచెం ఉండాలన్నమాట దీనికి ఇట్లా. ఇప్పుడు మీకు ఎక్కడైతే బల్లులు ఉన్నాయి అనిపిస్తే స్ప్రే బాటిల్ ఉంటే గోడకు కొట్టుకోవచ్చు, గోడలకి అట్లయితే. నాకైతే ఇక్కడ ఉంటుంది కాబట్టి ఇక్కడ పిల్లలు ముట్టుకోకుండా, మరి మాకు పిల్లలు ఉన్నారు కదా ముట్టుకుంటారు అని చెప్పేసి ఇలా కింద అయితే పెడుతున్నాను. కనపడుతుందో లేదో కింద అయితే పెట్టాను చూడండి. అలాగే మళ్ళీ ఇంకోటి కూడా తీసేసుకొని ఇప్పుడు నాకు ఇక్కడ మెయిన్ ఒక బల్లి ఉంటుందండి, ఇక్కడ ఎక్కువ ఒకటి నల్ల బల్లి వస్తుంది అనమాట. ఈడుంటుంది, ఇక్కడ ఎక్కువ ఉంటుంది. ఇది పిండడం మర్చిపోలేదు మరి కొంచెం ఈ స్మెల్. ఈడైతే పెట్టేశాను, ఎక్కువ ఉంటాయి కాబట్టి అక్కడ అక్కడ ఒకటి అక్కడ ఒకటి పెట్టేశాను ఇప్పుడైతే. అలాగే ఇక్కడ కూడా కొంచెం ఇక్కడ కూడా పెడుతున్నాను అనమాట. ఇట్లా మూలకు వస్తూ ఉంటుంది, ఈ మూలకు కూడా పెట్టేశాను. చూసారు కదా, ఇప్పుడు మూడు చోట్ల అయితే పెట్టాను అనమాట. మరి చూద్దాం సక్సెస్ అవుతుందో లేదో. మీరు కామెంట్ చేసి సక్సెస్ అయిందా సిస్టర్ లేదా సిస్టర్ అని అడగండి. లిక్విడ్ అయితే చాలా వాసన ఉంది, ఈ వాసనకే రావని నాకు అనిపిస్తుంది. మరి చూద్దాం, ఒకసారి ట్రై చేయండి మీరు కూడా, ఏం తప్పు లేదు కదా ఒకసారి ట్రై చేస్తే. ఇంట్లో ఉన్న వాటితోనే మనం ట్రై చేస్తాం కాబట్టి కొనుక్కొచ్చి ఏం చేసేదేం లేదు. ఇంట్లో ఉన్న వాటితోనే డెటాల్ ఉంటుంది, ఇంకోటి ఏదేమో లైజాల్ ఉంటుంది, అన్నీ ఉంటాయి, నిమ్మకాయ ఉంటుంది, అన్నీ ఉంటాయి. ఒకసారి ట్రై చేస్తే తప్పేం లేదు. నేనైతే ట్రై చేసినాను, మరి సక్సెస్ అయిందో లేదో మీరు అడిగితే కామెంట్లో చెప్తాను అనమాట నేను కూడా. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే చూ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. Thanks for watching. Bye.